ప్రభుత్వం మహిళల కోసం వర్క్ ఫ్రం హోం విధానాన్ని ప్రారంభించేందుకు ప్రణాళికలు చేస్తుంది. ఈ విషయంగా సీఎం చంద్రబాబు ఎక్స్ వేదికగా ప్రకటించారు. ప్రతి నగరం, పట్టణం, మండలంలో IT కార్యాలయాల ఏర్పాటుకు శ్రీకారం చుడుతున్నామన్నారు. స్టెమ్ కోర్స్ మహిళలకు సీఎం శుభాకాంక్షలు తెలిపారు. సైన్స్ రంగంలో విజయాలు సాధిస్తున్న మహిళలకు అభినందనలు చెప్పారు. స్టెమ్ కోర్సు రంగంలో వృద్ధి అవకాశాలను కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. కోవిడ్ తర్వాత పరిణామాలు అందుబాటులో ఉన్న సాంకేతికత వర్క్ ఫ్రం హోం ప్రాముఖ్యతను పెంచాయని గుర్తు చేశారు. Remote work, coworking space, neighbourhood work space వంటి కాన్సెప్టులు అనువైన ఉత్పాదక వాతావరణాన్ని సృష్టిస్తాయని సీఎం చంద్రబాబు తెలిపారు. ఇవి వ్యాపారులు, ఉద్యోగులకు సమర్థవంతమైన ఫలితాలు అందిస్తున్నాయన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మెరుగైన పని, జీవిత సమతుల్యతను సాధించడంలో సహాయపడుతున్నాయన్నారు. Andhra Pradesh IT GCC policy 4.0 game changer కానుంది. ప్రతి నగరం, పట్టణం, మండలంలో IT కార్యాలయాలు ఏర్పాటుకు శ్రీకారం చుడుతున్నాం. అందుకు తగిన ప్రోత్సాహకాలు అందిస్తున్నాం. అట్టడుగు స్థాయిలో ఉపాధిని సృష్టించేందుకు IT, GCC సంస్థలకు మద్దతు ఇస్తాము. ఈ కార్యక్రమాలు ఎక్కువ శ్రామిక శక్తి భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తాయని విశ్వసిస్తున్నామని సీఎం చంద్రబాబు చెప్పారు. సీఎం చంద్రబాబు ఆర్థిక శాఖపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఫైళ్ల క్లియరెన్స్ స్పీడ్ పెంచాలని అధికారులకు సూచించారు. జీఎస్డిపి గ్రోత్ బాగా పెరగాలన్నారు. ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలని సూచించారు. వాట్సాప్ గవర్నెన్స్లో అన్ని సర్వీసులు ఉండాలన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఆర్థిక సంబంధం లేని సమస్యలు పరిష్కరించాలన్నారు. డబ్బులు లేవని ఎట్టి పరిస్థితులలో పనులు ఆపొద్దన్నారు. కార్యదర్శులు అప్పుడప్పుడు క్షేత్రస్థాయిలో పర్యటించాలని సూచించారు. అధికారులు అందరూ గ్రామాల్లో పర్యటించాలన్నారు. హ్యాపీ సండే ప్రోగ్రాం కూడా త్వరలో ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. డీఎస్సీ అభ్యర్థులకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. త్వరలోనే మెగా డీఎస్సీ నిర్వహిస్తామని తేల్చి చెప్పారు. 22,000 కోట్ల పాత బకాయిలు చెల్లిస్తామని చెప్పారు. ఆర్థిక పరిస్థితులు బాగోలేకపోయినా ముందుకు వెళ్తున్నాం, బకాయిలు చెల్లిస్తామని అన్నారు. ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు ఇవ్వాల్సిందేనని సీఎం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్రంలో రోడ్లపై గుంతలు కనిపించకూడదని సూచనలు చేశారు. 4 ఏళ్లలో రహదారులు మొత్తం బాగు చేయాలన్నారు. గత ప్రభుత్వంలో రోడ్లపై వెళ్లాలంటే భయమేసిందన్నారు. త్వరలో గుంతలు లేని రోడ్లు చూడాలని సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశించారు.